శ్రీధర్లో సంతోషం, ఉత్సాహం ఒక్కసారిగా హరించుకుపోయాయి. ఆ నిరాశలో నిస్పృహలో ఇంకా మాట్లాడగలిగే శక్తి కూడా లేనట్లు మౌనంగా తల పంకించాడు. తనకిష్టం లేదని చెప్పడానికి మొహమాట పడి అమ్మమ్మని అడ్డు పెట్టుకుంటున్నాడు అనుకున్నాడు. అందుకే ఆమెకి వివరాలేమీ చెప్పకుండా ఈ పెళ్లి నిశ్చయం చేసి జరిపించేస్తే బాగుంటుందనుకుంటున్నాను అని గిరిధర్ అంటుంటే ఒక క్షణం తెల్లబోయి, అదెలా కుదురుతుంది బాబు, ఇందులో ఏదో రహస్యం ఉందని ఆవిడ గ్రహించడానికి అట్టే కాలం పట్టదు. తీరా పెళ్లి పందిట్లో గలాటా చేసినా లేకపోతే ఆ తర్వాత జ్యోతిని కాపురానికి తీసుకువెళ్ళకపోయినా మాకే తలవంపులు బాధ కదా అన్నాడు. మీరు మా ఇంటికొచ్చి అమ్మమ్మతో సంబంధం మాట మాట్లాడండి. జ్యోతి మీ స్నేహితుని కూతురని, ఆమె తల్లి తండ్రి లేరని చెప్పండి. ఆవిడ ఇక అట్టే ప్రశ్నలు వేయకుండా పెళ్లి చూపులకొచ్చేలా నేను చూస్తాను. జ్యోతి ఆమెకి తప్పకుండా నచ్చుతుంది. ఆ సంతోషంలో మరే వివరాలు అడగకుండా పెళ్లి కొప్పేసుకుంటుందేమో. ఆవిడ అంగీకారం దొరికిన తక్షణం మరి ఆలస్యం చేయకుండా నిరాడంబరంగా పెళ్లి జరిపించేయండి. ఆ మూడు ముళ్ళు పడిపోయిన తర్వాత ఆవిడికి నిజం తెలిసినా నేను ఎలాగో నచ్చజెప్పి ఎదిరించి జ్యోతిని మా ఇంటికి తీసుకువెళ్ళగలను. అలా చేయడానికి నాకేంటో ధైర్యం చాలడం లేదు బాబు. జ్యోతి మనసుకి చీమంత దెబ్బ తగిలితే నేను భరించలేను. ఆమెకి వివాహం చేయలేకపోతే నా అసమర్థతని, మన ప్రజల సంకుచిత భావాల్ని తిట్టుకుంటూ ఆమెని అవివాహితగా నా కళ్ళెదుట చూసైనా భరించగలను గాని ఆ వివాహం వల్ల ఆమెకు సుఖము మనశ్శాంతి లేవని తెలిసిన నాడు నేను ప్రాణాలతో ఉండలేను. పెద్దల్ని ఎదిరించి చేసుకున్న వివాహం ఎంత సుఖప్రదమవుతుందో నేను ఊహించగలను. మీ భయం, సంకోచం నేను అర్థం చేసుకోగలను. మా అమ్మమ్మ దాకా ఎందుకు, మీరు చెప్తోంది వింటుంటే ఒక క్షణం నా మనసే పెనుగాలికి అలల్లాడిపోయే చిగురాకులా అయిపోయింది. ఎదురుగా ఒక మనోహర సుందర దృశ్యం ఊహించుకుని చూస్తున్న నాకు కళ్ళు మసకలు కమ్మి ఆ చిత్రమంతా మట్టితో అలికేసినట్లు అనిపించింది. కానీ అంతలోనే నాలో వివేకం మేలుకుంది. జ్యోతిలో ఎలాంటి అపరాధమూ కల్మషమూ లేవని నా హృదయమే నాకు విప్పి చెప్పింది. మొదట మా అమ్మమ్మని వచ్చి జ్యోతిని చూడనివ్వండి. మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను. మీరు నన్ను నమ్మండి ప్రాధేయపడుతూ అన్నాడు. అలాగే బాబు. నా ఆరాటంలో నేను ఏదీ మరుగుపరచకుండా అంతా ముందుగానే చెప్పేలన్నాననుకో, నాకంటే చిన్నవాడువైనా మీ అమ్మమ్మ మనస్తత్వం నీకు అర్థమైనట్లు నాకు అర్థమయ్యే అవకాశం లేదు కదా. నీ మాట ప్రకారమే చేద్దాం. ఎప్పుడు రమ్మంటావు మీ ఇంటికి? మా అమ్మమ్మకి కొంచెం పట్టింపు ఎక్కువని ముందే చెప్పానుగా. ఇంటికి వెళ్ళి ఆంటీ గారిని అడిగి మంచి రోజు ఎప్పుడో చూసి నాకు ఫోన్ చేయండి. ఎప్పుడొచ్చేది? మీరు ఏమీ అనుకోనంటే ఇంకొక విషయం చెప్తాను. ఏంటది అన్నట్లు చూశాడు శ్రీధర్. ఏం లేదు, మీరొక్కరొస్తే బాగుంటుంది. ఊరికే నలుగురు వస్తే మాటలు కబుర్లు పెరగడం, ఇబ్బందుల్లో ఇరుక్కోవడం అవుతుంది. అందులోనూ ఆడవాళ్లైతే అమ్మమ్మ ఇంకా నిర్మోహమాటంగా ఏదైనా అడిగే అవకాశం ఉంటుంది.
ఆంటీ కొంట్లో బాగుండలేదనో ఏదో చెబ్దురుగాని. మరో విషయం మీకు తెలీదని కాదనుకోండి, అమ్మమ్మ స్వభావం తెలిసిన వాడిని కనుక చెప్తున్నాను. మీరొచ్చేటప్పుడు ఇన్ని పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ అది తీసుకొచ్చి అక్కడ పెట్టి ఈ మాట అమ్మమ్మకి చెప్పారంటే ఆవిడింకా మిమ్మల్ని బహుశా ఏమీ అడగకుండానే పెళ్లి చూపులకు వస్తానంటుంది. ఇంతవరకు పని సవ్యంగా జరిగితే ఇంకా ఆ పైన భగవంతుడిదే భారం. నా మట్టుకు నాకు బాగా ధైర్యంగా ఉంది మరి. నువ్వింతగా చెప్తుంటే నేను కాదన్నవెందుకు? నువ్వు చెప్పినట్లే చేద్దాం. మర్యాదల విషయం నాకు వదిలేయ్. అమ్మమ్మగారికి కోపం రాకుండా చూసుకునే భారం మాత్రం నీదే అన్నాడు శ్రీధర్ లేస్తూ. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ యువతలకొచ్చారు. అన్నట్లు ఉదయ జాబ్ టెర్మినేట్ అయిపోయినట్లుంది కదూ అన్నాడు శ్రీధర్. అవును, ఈ వాటితో అయిపోయింది. మీరు ఇంకొక దుక్కునెక్కడో ప్రయత్నిస్తున్నారని చెప్పిందనుకోండి, నేను కూడా నా ఫ్రెండ్ ద్వారా ఒక జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నాను అన్నాడు గిరిధర్. రేపు మ్యాట్నీకి 2 టిక్కెట్లు బుక్ చేశాను. నేను ఫ్రెండు వెళదామని. అతనికి అనుకోకుండా మరో అర్జెంటు పని పడింది. నాకు వెళ్లాలని లేదు, వాణి గౌతమ్ వెళతారు అన్నాడు శ్రీధర్ ఆ వాళ్ళ డైనింగ్ టేబుల్ దగ్గర మాటల సందర్భంలో. ఏ పిక్చర్కి? కుతూహలంగా అడిగింది వాణి. అభిమాన్. భలే, నాకెంతో ఇష్టం ఆ పిక్చరు. అది వరకెప్పుడో 2 సార్లు చూశాను, మళ్ళీ చూడాలనిపించింది. ఇంకొకసారి వెళతానంటే మమ్మీ తిడుతుందని ఊరుకున్నాను సంతోషంగా అంది వాణి. నువ్వప్పుడే 2 సార్లు చూశానంటున్నావుగా, నేను జ్యోతక్క వెళతాం, మేము ఒక్కసారి చూసాం అన్నాడు గౌతమ్ ఉడుకుమోతనంగా. ఈ టిక్కెట్లతో తను జ్యోతి వెళితే అందరూ 2 సార్లు చూసిన లెక్క సరిపోతుందని, అందులో జ్యోతి మీద అభిమానం కంటే వాణి మళ్ళీ చూసేస్తుందే అనే బాధే ఎక్కువ ఉంది. జ్యోతక్కని అదివరకే అడిగాను, తనకేదో పనుందట. పర్వాలేదు, మీరిద్దరూ వెళ్ళండి. మొన్నొచ్చిన సర్కస్ నువ్వు అక్క కంటే 4 సార్లు ఎక్కువ చూసావు, తనేమైనా అందా మరి అన్నాడు శ్రీధర నవ్వుతూ. గౌతమ్ మరేమీ అనలేదు. వాణి గౌతమ్ ఇద్దరూ అన్నం తిని చేకడుకుని వెళ్ళిపోయారు. నారాయణ పెరట్లో ఎక్కడో ఉన్నాడు. రేపు మధ్యాహ్నం జ్యోతిని చూడ్డానికి పెళ్లివారొస్తున్నారు అన్నాడు మెల్లగా శ్రీధర్. జ్యోతి గబగబా అన్నం ముగించి లేచి వెళ్ళిపోయింది మాట్లాడకుండా. అదా సంగతి. పోనీ సినిమా టిక్కెట్లు మళ్ళీ ఇచ్చేసినా తీరిపోయేదిగా, పిల్లలు కూడా సరదాగా ఉందిరు అంది రాజేశ్వరి. 10 రూపాయల భాగ్యానికి మళ్ళీ వెళ్ళి ఎవరికో ఆ టిక్కెట్లు అమ్మేసేయాలా? అవి వృధాగా పోయినా పర్వాలేదు, వెళ్ళడం మానేయచ్చు. కానీ సంబంధం అంతా సెటిల్ అయ్యేదాకా దీనికో పబ్లిసిటీ ఇవ్వడం నాకు ఇష్టం లేదు. పిల్లలకి పనివాళ్ళకి ఎవరికి కూడా చెప్పొద్దు. రేపు మధ్యాహ్నానికి ఏర్పాట్లన్నీ బాగా చేయించు. ఎవరో తెలిసిన వాళ్ళు అని చెప్పుకుని ఫలానా సంగతని నారాయణకి వాళ్ళకి కూడా చెప్పొద్దు అన్నాడు లేచి యువతలకొచ్చేస్తూ. అతని భయం రాజేశ్వరికి అర్థమైంది. ఈ సందర్భంలోనైనా జ్యోతి తల్లిదండ్రుల గురించిన పూర్తి వివరాలు తాను వినొచ్చును కదా అనిపించింది ఒకసారి. అది వరకు తను 100 సార్లు అడిగినా చెప్పని వివరాలు వాళ్ళకి మాత్రం ఏం చెప్తాళ్లే అనుకుంది మరోసారి.
పోనీ జ్యోతి తల్లిదండ్రుల గురించి ముందే వాళ్ళకి చెప్పకపోయారా? ఇష్టమైతేనే పెళ్లి చూపులకు వచ్చేవారు అంది అతని వెంట మేడమెట్లెక్కుతూ. వెనక్కి తిరిగి అదోలా చూశాడతను. ఎందుకు అలా చెప్పాలనిపించలేదు. అమ్మాయిని చూసిన తర్వాతైతే అలాంటి అభ్యంతరాలు వాళ్ళకి లెక్కలోకి రావనుకున్నాను అన్నాడతను అన్యమనస్కంగా. జ్యోతికి పెళ్లి చేసి ఒక ఇంటిదాన్ని చేయగలగడం అనేది ప్రస్తుత సాంఘిక పరిస్థితుల్లో తనకి సాధ్యమవుతుందా అన్నది అతనికే నమ్మకంగా ఉండడం లేదు. ప్రతి వాళ్ళు ఆదర్శం, అభ్యుదయం అంటూ మాట్లాడతారే కానీ తీరా దాన్ని ఆచరణలో పెట్టి చూపడం అంటే చాలామంది ముందుకు రారు. కొంతమంది అదొకలాంటి ఆవేశంతోనూ ఉత్సాహంతోనూ మొదట కార్యరంగంలోకి దూకినా తర్వాత చేసిన పనికి పశ్చాత్తాపపడ్డం, భార్యాభర్తల మధ్య సామరస్యం లేకపోవడం, ఆ సంసారం నరకంగా మారడం తాను ఎన్నో చోట్ల వినే ఉన్నాడు. మరి జ్యోతి అదృష్టం ఎలా ఉంటుందో అనుకున్నాడు. పిల్ల నచ్చితే మరి వివరాలు అడగరనుకున్నారా అంది మళ్ళీ రాజేశ్వరి. అవసరమైతే అప్పుడే చెప్పొచ్చులే అనేశాడు. జ్యోతికి గిరిధర్కి ముందే పరిచయం ఉందని, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడని, అసలు వివరాలేవి అమ్మమ్మకి ముందుగా చెప్పొద్దని అతనే సూచించాడని ఇప్పుడే భార్యకి చెప్పాలనిపించలేదు అతనికి. అసలు చిన్నతనం వల్ల గిరిధర్ ఏదో అలా సూచించాడే కాని వివరాలు అడగకుండా దమయంతమ్మ వదిలిపెడుతుందని తాను అనుకోలేదు. నాలుగు పెద్ద పెద్ద వెండి పళ్ళాల నిండా పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, పాలకోవా అన్నీ నింపినవి ఆవిడ ముందు టేబుల్ మీద పెట్టి, పిన్నిగారు, ఆడపిల్లలు గలవాణ్ణి మిమ్మల్ని ఒకటి కోరుకోవాలనొచ్చాను అని వినయంగా చెప్పేసరికి ఆవిడ పొంగిపోయింది. పళ్ళు పువ్వులు తీసుకుని వెళ్ళేటప్పుడైనా పలానా పని మీద వెళుతున్నానని ఇంట్లో చెప్పలేదు. అది ఎంతవరకు సానుకూలమవుతుందో అతనికే నమ్మకం లేదు. తన మేనత్త అనేక సేవా సంస్థలకి భూరి విరాళాలు ఇచ్చిందని రాజేశ్వరికి తెలుసు. ఆమె పోయిన తర్వాత కూడా ఆమె ఏర్పాటు చేసి వెళ్లిన కొన్ని పద్ధతుల్ని, లాంఛనాల్ని తన భర్త, మావయ్య గౌరవిస్తున్నారని కూడా ఆమెకి తెలుసు. ఆ సంస్థల్లో పెరిగి పెద్దవారైన పిల్లలకెవరికైనా వివాహం జరుగుతుంటే తమ ఇంటి నుండి పళ్ళు, పూలు, పసుపు, కుంకుమ, చీర, రవిక పంపించడం వాళ్ళకి మామూలే. అలాగే ఎవరికోసమో అతను పంపిస్తున్నాడు అనుకుందే కాని జ్యోతి పెళ్లి విషయం మాట్లాడడానికి వెళుతున్నాడని రాజేశ్వర్ అనుకోలేదు. జ్యోతికి కన్న తల్లి తండ్రి లేరు, నేనే పెంచి పెద్ద చేశాను ఆ కుటుంబం పట్ల కల స్నేహం వల్ల అని తను చెప్పినప్పుడు ఆవిడ సంబరపడుతూ, అవునట గిరి చెప్పాడు, ఈ కాలంలో కూడా ఇంతగా స్నేహాలు అభిమానాలు అంటూ మనసిచ్చేవారు ఎంతమంది ఉంటారు బాబు, నువ్వు చేసింది చాలా ఉత్తమమైన పని, భగవంతుడు మెచ్చే కార్యం అంటూ తనని పొగడ్డం మొదలుపెట్టిందే కాని ఆ స్నేహితుడు ఎవరు, ఎక్కడుండేవారు అంటూ ఆరాలు తీయలేదు. ఇక్కడికి వచ్చాకనైనా అడగకుండా ఉంటుందని నేను అనుకోను. కాకపోతే గిరిధర్ ఆశిస్తున్నట్లు జ్యోతి రూపం, వినయం, విధేయత, మా ఇంటి మర్యాదలు అన్నీ చూసి మా మీద సదభిప్రాయం ఏర్పరచుకుంటే మరి ఎలాంటి అభ్యంతరమూ చెప్పదేమో అనుకున్నాడు.
ఆ తెల్లవార్లు జ్యోతికి కంటిమీద కునుకు లేదు. ఏదో ఆందోళన, భయం, అంతలోనే మధురమైన భావ వీచికలు, ఒకలాంటి సంకోచం అన్నీ కలిసి ఆమె మనసుని పిడికిలతో పట్టుకున్నట్లు బిగించి వేస్తున్నాయి. ఒక పక్క గిరిధర్ అనురాగం అంతరంగాన్ని పరవశింపజేస్తున్నా, మరో పక్క అవ్యక్తమైన బెదురు ఆమె ఆంతర్యాన్ని కంపింపజేస్తోంది. మర్నాడు మధ్యాహ్నం 3 అయింది. వాణి, గౌతమ్ టిఫిన్ తిని బట్టలు మార్చుకుని తయారయ్యారు. డ్రైవర్ని పిలిచి వాళ్ళని సినిమా హాల్ దగ్గర దిగవిడిచి రమ్మన్నాడు. మళ్ళీ సినిమా అయిపోయేసరికి వీలైతే కారు పంపిస్తానని, లేకపోతే ఏ ఆటో అయినా మాట్లాడుకుని వచ్చేయమని పిల్లలకు చెప్పాడు. వాళ్ళని పంపించి ఏర్పాట్లన్నీ సరిగ్గా అయ్యాయి కదా అని మరోసారి భార్యని అడిగాడు. గులాబ్జామ్, బాంబే హల్వా, జాంగ్రీ, జీడిపప్పు పకోడీలు, బోండా, కాఫీ, ఐస్ క్రీం, తర్వాత కిళ్ళీలు అంటూ తను చేయించినవన్నీ ఒప్పజెప్పింది రాజేశ్వరి. ఇంకా చాలా అన్నట్లు భర్త వంక చూస్తూ. ఆ బాగుందిలే, చెప్పడం మర్చిపోయాను. పెద్దావిడ కదా, క్రోకరీ ప్లేట్లలో తినాలంటే, కప్పుల్లో తాగాలంటే ఆవిడికేమైనా అభ్యంతరం ఉంటుందేమో. అందుకని మొత్తం అందరికీ కూడా టిఫిన్లకి, కాఫీకి అన్నింటికి కూడా వెండి ప్లేట్లు, కప్పులు, సాసర్లు బీరువాలోంచి తీసి అదే ఉపయోగించు అన్నాడు. అలాగే అంది రాజేశ్వరి. సాధారణంగా ఎవరిని పిలిచినా క్రోకరీయే ఉపయోగిస్తారు. మరీ కోటీశ్వరులైన వారొస్తే ఉపయోగించుకోవడానికి ఉంటాయని వెండి టీ సెట్టు, డిన్నర్ సెట్టు అవి కొనుంచారు. ఇప్పటి ధరను బట్టి చూస్తే దగ్గర దగ్గర ₹1,00,000 విలువ చేసే సామానది. మరి మామయ్య కొన్నప్పుడు ఎంతయిందో, అది వరకు ఎన్నిసార్లు వాటిని వాడారో తనకి తెలీదు. కానీ తను వచ్చిన ఈ 17 సంవత్సరాల్లో రెండే రెండు సార్లు వాటిని పైకి తీసి వాడే సందర్భాలొచ్చాయి. మళ్లీ వాటిని తీసి వాడాలా ఈ మాత్రం పెళ్లివారి కోసమని ఒకసారి అనిపించినా మరేమీ అనకుండా మేడ మీద గదిలోకి వెళ్ళింది అవన్నీ బయటికి తీయడానికి. పిల్లల్ని డ్రైవరు సినిమా హాల్ దగ్గర దింపి తిరిగొచ్చాక సరిగ్గా 4 గంటలకి బయలుదేరాడు పెళ్లివారిని తీసుకురావడానికి శ్రీధర్. నేను కూడా వస్తాను అని అడగాలనిపించింది. కానీ అతను పిలవనప్పుడు తను అడిగేదేంటని ఊరుకుంది రాజేశ్వరి. ఒక్క అరగంటలో గిరిధర్ని దమయంతమ్మని తీసుకునొచ్చాడు. రాజేశ్వరి వరండా మెట్లు దిగి పోర్టుకోదాకా వెళ్ళి రండత్తయ్యగారు అంటూ అభిమానంగా ఆహ్వానించి ఆవిడ చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ మరీ తీసుకొచ్చింది లోపలికి. భార్య ఈ అతి మర్యాద చూసి శ్రీధర్ ఉబ్బి తబ్బిబ్బు పడిపోయాడు. జ్యోతి అంత అదృష్టవంతురాలు, ఒక్క శ్రీధర్ గారే కాకుండా ఆయన భార్య కూడా ఇంత మంచి మనిషి కావడం నిజంగా ఆమె అదృష్టమే అనుకుంటూ రెండు చేతులు జోడించి ఆమెకి మనఃపూర్వకంగా నమస్కారం చేశాడు గిరిధర్. జ్యోతొచ్చి అందరికీ నమస్కరించి కుర్చీలో కూర్చోబోతుంటే బామ్మగారి పాదాలకి నమస్కారం చెయ్యమ్మా అని సూచించింది రాజేశ్వరి. జ్యోతి వంగి తన పాదాలకి నమస్కరిస్తుంటే ఆమె రెండు భుజాలు పట్టి లేవదీస్తూ శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు, దీర్ఘ సుమంగళి భవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి అభిమానంగా ఆ పిల్లవంక చూస్తూ సోఫాలో తన పక్కనే కూర్చుండబెట్టుకుంది దమయంతమ్మ.
పలహారాలు తెప్పించమని భార్యని ఆదేశించి సంభాషణ ఇప్పటినుండి జ్యోతి తల్లిదండ్రుల వైపు మళ్లకుండా హరికథలు, పురాణ కాలక్షేపాలు, దేవాలయాలు వాటి మీదకు మళ్లించాడు శ్రీధర్. మనం అంత భక్తితో గుళ్ళోకి వెళతామే కాని ఆ పూజారి ముండవాడు 2 నిమిషాల పాటైనా ఆ దైవదర్శనం చేసుకునేవాడు కదూ. ఎంతసేపు వాళ్ల దృష్టి తనకి రావాల్సిన దక్షిణ మీదే ఉంటుంది. అది మనం ఎక్కడ ఇవ్వకుండా వెళ్ళిపోతామో అన్నట్లు కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టడం ఏమీ చేయకుండానే చేయి చేస్తుంటారు. అబ్బబ్బా, మరీ ఎక్కువైపోయింది వాళ్ళ ఆశ అని విసుక్కుంది దమయంతమ్మ. పలహార పళ్ళాలొచ్చాయి. మొదట అభ్యంతరం చెప్పింది. కానీ తమ వంటవాడు విడిగా అన్ని ఇంట్లో చేశాడు అని చెప్పాక దమయంతమ్మకి అభ్యంతరం లేకపోయింది. అలాగే అది ఇది మాట్లాడుకుంటూ పలహారాలవి ముగించారు. నీకు సంగీతం ఏమైనా వచ్చామ్మా అని అడిగింది అమ్మమ్మగారు జ్యోతిని. ప్రత్యేకంగా నేర్చుకోలేదు కానీ ఏదో పాడుతుంది అంది రాజేశ్వరి. వాణికి సంగీతం చెప్పిస్తున్నారు చాలా చిన్నప్పటి నుండి కూడా. జ్యోతిని ఇంటికి తీసుకొచ్చాక ఆ అమ్మాయిని కూడా నేర్చుకోమన్నాడు శ్రీధర్. తన కోసం అవుతున్న ఖర్చంతా కాకుండా ఇంకా నెలకి 50 రూపాయలు పెట్టి సంగీతం కూడా నేర్చుకోవడానికి జ్యోతికి మనస్కరించక నాకంత ఇంట్రెస్ట్ లేదంకుల్ అనేసింది. కానీ వాణి సాధన చేసుకుంటుంటే విని ఆ పిల్లకి మాస్టారు చెప్తుంటే పక్క గదిలోంచి తాను విని ఇంచుమించు ఆ పిల్ల నేర్చుకున్నంత విద్య సాధించింది జ్యోతి. ఏదమ్మా ఒక పాట పాడు అంది దమయంతమ్మ. నిధి చాలా సుఖమా అన్న త్యాగరాజ కీర్తన మృదు మధురంగా పాడింది జ్యోతి. అమ్మమ్మగారు ఆనంద తన్మయత్వంలో భక్తి పారవస్యంలో మునిగిపోయారు అది వింటున్నంతసేపు. తర్వాత మక్కువగా ఆ పిల్ల బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుని, నువ్వు మా ఇంటికొచ్చాక రోజూ 4 పాటలు పాడించుకుని వింటాను అంది పొంగిపోతూ. ఒకసారి జ్యోతి వంక ఆప్యాయంగా గర్వంగా చూసి, ఇంకా వెళదామా అమ్మమ్మ అన్నాడు గిరిధర్. మరి అమ్మాయిని ఏమైనా ప్రశ్నలు అవి అడగవా అందావిడ. అక్కర్లేద్దమ్మమ్మ, నీకు నచ్చితే నాకు నచ్చినట్లే అని అతను లేవబోతుంటే, కూర్చో ఒక్క నిమిషం, నేను కొన్ని వివరాలు అడగాలి అంది. అందరికీ గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ప్రారంభించాయి. అయితే శ్రీధర్ ఆమె అభిప్రాయం అర్థం చేసుకున్నట్లు, కట్న కానుకల గురించి మరి అడగాల్సిందేం లేదు పిన్నిగారు. ఆ అమ్మాయి పేర 1,00,000 రూపాయలకు పైగా డబ్బు బ్యాంకులో ఉంది. అది కాకుండా పెళ్లి మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను, ఖర్చుకి వెనుదీయకుండా అన్నాడు శ్రీధర్. అతని మాటలు వింటూ అందరూ ఏదో రకంగా విస్తుపోయారు. ఈయన ఇంత భాగ్యవంతుడా అని దమయంతమ్మగారు అనుకుంటుంటే అంకులకి ఎంత అభిమానమని గిరిధర్, జ్యోతి ఆశ్చర్యపోయారు. ఇంకా రాజేశ్వరికైతే కోపం వచ్చేసింది. కానీ తమాయించుకుంది. దిక్కులేని పిల్లని ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసిందే కాకుండా 1,00,000 రూపాయల కట్నం ఇచ్చి మరో 50,000 ఖర్చు చేసి పెళ్లి చేస్తారా? ఈయనకేమైనా మతుందా అనుకుంది.
మీతో మొదటిసారి మాట్లాడినప్పుడే మీ మర్యాద నాకు తెలిసిపోయింది. ఆ విషయం నేనేం అడగనక్కర్లేదు అని మొదలుపెట్టి, అమ్మాయి మీ స్నేహితుడి కూతురని మా గిరి చెప్పాడు. తల్లి తండ్రి లేని పరాయి పిల్లని ఇంత అపురూపంగా పెంచిన వాళ్ళని మిమ్మల్ని ఒకసారి చూశాను అని దమయంతమ్మ అంటుంటే శ్రీధర్ గిరిధర వంక చూశాడు. రాజేశ్వరి, జ్యోతి శ్రీధర్ వంక చూశారు. గిరిధర్ వాళ్ల అమ్మమ్మ వంక చూస్తున్నాడు. అందుచేత ఒకరి భావాలు ఒకరు అర్థం చేసుకునే అవకాశం లేకపోయింది. కానీ అందరి మనసుల్లోనూ అదొకలాంటి అలజడి, ఆదుర్ద నిండుంది. ఏ బాధ లేకుండా నిశ్చింతగా కడుపు నిండా పలహారం చేసి మాయామర్మం లేకుండా మాట్లాడగలుగుతోంది దమయంతమ్మొక్కతే. మన కళ్ల ముందు రోజూ ఎన్నో అన్యాయాలు, అధర్మాలు జరిగిపోతున్నాయి. ఏంటని అడిగితే కలికాలం అంటారు. మరి మా చిన్నతనంలోనూ ఈ కలికాలమే ఉంది. అయినా అప్పుడింతగా ప్రజలు ధర్మభ్రష్టులు కాలేదు. రాను రాను కలికాలంలో కూడా క్షీణదశ ప్రారంభమైందేమో అనుకుంటూ ఉంటాను. లేకపోతే ఏంటి చెప్పండి, కేవలం డబ్బు కోసం వాబీ వరస లేని పెళ్లిళ్ళని చేసుకున్న వాళ్ళని చూస్తున్నాం. తల్లి కొడుకు వరసైనా పర్వాలేదట, అన్నా చెల్లి వరసైనా పర్వాలేదట, ఎవరిష్టం వారిది. వాళ్ళని విమర్శించే పాపం మనకెందుకు గాని నా ఉద్దేశం చెప్తాను. నా చిన్నతనంలో గోత్రం కలిసిన వాళ్ళు పెళ్లి చేసుకున్నా అది చెల్లదనేవారు. కానీ ఇప్పుడిప్పుడు ఆ పెళ్లి చెల్లుతుందని లా పాసైందట. మరి నాకు ఆ బిల్లులు, యాక్ట్లు వాటి గొడవ తెలీదు. కానీ నా మట్టుకు నేను ఏ గోత్రపు వివాహాన్ని అంగీకరించను. గోత్రం ఒకటి లేకపోయినంత మాత్రాన సరిపోదు, ఋషులు కూడా కలవకూడదు. అంచేత మీరు ఆ అమ్మాయి తండ్రి ఇంటి పేరు, గోత్రం అది చెప్పారంటే మా సిద్ధాంతి గారికి చూపించి మా గోత్రంలోనూ వాళ్ళ గోత్రంలోనూ ఋషులు వేరువేరు అని ఆయన చెప్పాకనే మనం నిశ్చయితాంబూలాలు చేసుకుందాం. పళ్ళెంలో ఉన్న ఒక్క పలుకు తీసి నోట్లో వేసుకుంది దమయంతమ్మ. కిళ్ళి వేసుకునే అలవాట్లేదని అంత క్రితమే వద్దనేసింది. పిన్నిగారు, మీకు మీ మనవడికి అమ్మాయి నచ్చింది. మీ కుటుంబం సాంప్రదాయం, మంచి మర్యాద అన్నీ నచ్చాయి. అలాంటప్పుడు ఇంకా ఆ అమ్మాయి తల్లిదండ్రులతో పనేముంది? పుట్టినప్పటి నుండి ఆ అమ్మాయి నా దగ్గరే పెరుగుతోంది. విద్య, వినయం, మర్యాద అన్నీ ఉన్నాయి. ఇంకా మీకు ఆ వివరాలన్నింటితో పనేముంది అన్నాడు శ్రీధర్, ధైర్యం జారిపోతున్నా కూడదీసుకోవడానికి ప్రయత్నిస్తూ. దమయంతమ్మ ముఖం కళతప్పింది. విస్మయంగా అందరి ముఖాల వంక చూసింది ఒకసారి. అదోలా నవ్వుతూ అంది, అబ్బాయి గారు, ఇన్నాళ్ళు జ్యోతి మీ స్నేహితుడి కూతురనే నేను నమ్మాను. ఆ స్నేహితులు కూడా మన కులగోత్రాలకి చెందిన యోగ్యులనుకున్నాను. కానీ ఇప్పుడు మీ మాటలు వింటుంటే అదంతా అబద్ధమని అనుమానం వస్తోంది. లేకపోతే పెద్దల్ని ఎదిరించి వివాహం చేసుకున్నంత మాత్రాన వాళ్ళు అటు ఇటు అందరికీ దూరమై వాళ్ళ తరపున వాళ్ళ పిల్లని ఏ స్నేహితుడో దయాధర్మంగా పెంచాల్సిన అవసరం ఎందుకొస్తుంది? ఈ మాత్రం ఆలోచన నాకు ముందే కలుగుంటే నేను అసలు ఈ పెళ్లి చూపులకి రాకపోయేదాన్నేమో. నిజంగానే ఆ పిల్లకి ఎవరూ లేరేమో. అయినా ఆ వివరాలన్నీ మీరు తర్వాతనైనా చెప్పకపోతారా అనుకున్నా. మీ నానుపుడు వ్యవహారం చూస్తుంటే ఈ పిల్ల తల్లో తండ్రో ఎవరో మన కులం వాళ్ళు కాదేమనిపిస్తోంది. అందుకే వాళ్ళ వాళ్ళెవరూ ఈ పిల్లని చేరదీలేదు, అవునా?
ఆవిడ గొంతులో అదొకలాంటి గాంభీర్యము, అవహేళన చోటు చేసుకున్నాయి. నిన్ను కుర్ర సన్యాసం చేసి ఏదో మాయమాటలు చెప్పి నిన్ను వలలో వేసుకుని ఇలాంటి అమ్మాయిని నీ మెడకి కట్టాలని చూశారు అన్నట్లు సానుభూతిగా ఆవిడ గిరిధర్ వంక చూస్తుంటే అతను మౌనంగా తలదించుకున్నాడు. కాసేపటి క్రితం జ్యోతిని చూసి తను ఎంత మురిసిపోయిందో మరిచిపోయింది ఆవిడ. మిగిలిన వారందరికీ పరిస్థితి ముళ్ల మీద కూర్చున్నట్లుంది. ఒక్కరి నోటంటా మాట రావడం లేదు. కొంతసేపటికి శ్రీధర్ మాట్లాడడం మొదలుపెట్టాడు. పిన్నిగారు, మీకు ఆ వివరాలన్నీ అంత అవసరమా? ఆ అమ్మాయికి మేమే తల్లి తండ్రి అనుకోండి. జ్యోతి మా పెంపుడు కూతురు అనుకోండి. మా గోత్రంలో మా ప్రవరతో మేము జ్యోతిని శాస్త్రోక్తంగా కన్యాదానం చేస్తాం. ఇంకా మీకు అభ్యంతరం ఏమిటి? నన్ను ముసల్దాన్ని చేసి మరీ ఆడించాలనుకోకండి. ఆడపిల్లని దత్తు తీసుకోవడం ఎక్కడైనా ఉంటుందా? ఒకవేళ ఉన్నా కూడా ఆ పిల్ల అసలు తల్లిదండ్రుల పేరు, ఇంటి పేరు చెప్పడానికి మీకెందుకింత భయం? అభ్యంతరం ఏమిటి? నిజంగా అమ్మాయి మీ స్నేహితుడి కూతురైతే వాళ్ళ గురించి చెప్పడానికి మీరింతగా సంకోచించాల్సిన అవసరం లేదే. దమయంతమ్మ నిష్కర్షగా మాట్లాడుతుంటే మరి గత్యంతరం లేదా అన్నట్లు శ్రీధర్ గిరిధర్ వంక చూశాడు. ఆవిడ ప్రశ్నకి సమాధానం చెప్పక తప్పదేమో అన్నట్లున్నాయి గిరిధర్ జాలిచూపులు. ఆ పరిస్థితి రాజేశ్వరికి జ్యోతికి ఇంకా భరించలేనిదిగా ఉంది. ఈ సమయంలోనైనా ఆ పిల్ల తల్లిదండ్రుల గురించి తెలుసుకోవచ్చును అనుకున్న వారిద్దరికీ ఆశాభంగంతో పాటు మరెన్నో సందేహాలు, శంకలు బయలుదేరడం మొదలుపెట్టాయి. రాజేశ్వరికైతే భర్త పట్ల ద్వేషం, అసహ్యం కూడా కలగసాగాయి. జ్యోతి పెంపకం పట్ల శ్రీధర్ చూపించే శ్రద్ధ, ఆ పిల్ల పట్ల అతని మమకారం చూస్తుంటే ఆ పిల్ల శ్రీధర్ కూతురేనేమో అనే అనుమానం చాలాసార్లే వచ్చింది రాజేశ్వరికి. అలా అర్థం వచ్చేలా 2-3 సార్లు మాట్లాడింది కూడా. శ్రీధర్ సూటిగా ఏ సమాధానం చెప్పకుండా తప్పించుకునేవాడు. ఎన్నో సంవత్సరాల కాలం ఆ రహస్యం తెలుసుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేసి విఫలురాలయ్యి చివరకు ఒకలాంటి కసితోనే మరింక ఆ మాట అడగకూడదనుకుంది. కానీ జ్యోతి ఉనికి, ఆ పిల్ల రూపు, మాట, ప్రతి అంశము తన జీవన రాగంలో ఒక అపశృతిగా భావిస్తూ బహిరంగంగా ఆ పిల్ల మీద కక్ష సాధించలేక లోలోపలే ద్వేషిస్తుండేది. ఇంతవరకు వచ్చాక కూడా భర్త జ్యోతి తల్లిదండ్రుల పేర్లు బయటపెట్టడానికి జంకుతున్నాడంటే నిస్సందేహంగా అతనే ఆ పిల్ల కన్నతండ్రి అయి ఉండాలి. ఇంకా తల్లి అందమా వయసులో కళ్ళు మూసుకుపోయి అడిగిన వారికి శరీరం అర్పించే పతితి ఎవరైనా కావచ్చు. అది మన కులంది కాకపోయినా ఆశ్చర్యం లేదు. చేసిన తప్పుకి సిగ్గుపడకపోగా ఆ పిల్లని పెంచుకుంటానని తెచ్చుకుని కొన్నాళ్లు ఆయా దగ్గర పెట్టి, కొన్నాళ్లు బోర్డింగ్లో పెట్టి చివరికి తన గుండెల మీదకు తెచ్చిపెట్టాడు. జ్యోతి ఆయన కూతురే కాకపోతే ఆయన మామయ్య దగ్గర అంతగా భయపడాల్సిన అవసరం ఏముంది? ఎంతోమందిని అవసరంలో ఆదుకుని చేతనైన సహాయం చేసే దొడ్డ మనిషి ఆయన. అలాంటి ఆయన దగ్గర జ్యోతి తల్లిదండ్రుల గురించి చెప్తే ఆయన జ్యోతికి సహాయం చెయ్యొద్దు అని ఒక్కనాటికి కూడా అనరు. మరి శ్రీధర్ తండ్రి దగ్గర జ్యోతి విషయం అంత రహస్యంగా ఉంచాడంటే ఆయన పోయేదాకా ఆ పిల్లని ఒక్కసారైనా ఇంటికి కూడా తీసుకురాలేదంటే అందుకు కారణం ఒకటే, అది తండ్రి అడిగే ప్రశ్నకి సమాధానం శ్రీధర్ దగ్గర లేకపోవడమే. ఈ బిడ్డ నా బిడ్డే అని ఏ ముఖం పెట్టుకుని చెప్తాడు ఆయనతో? పోనీ అంటే మమ్మల్ని అందరినీ మభ్యపెట్టినట్లు తండ్రిని మభ్యపెట్టడం కూడా సాధ్యం కాదు కదా. ఒక భయంకరమైన సత్యాన్ని, అతి రహస్యాన్ని ఛేదించిందల్లా రాజేశ్వరి భర్త వంక చూసింది. ఇంకా జ్యోతికైతే ఆ సమయంలో తన ప్రాణం పోతే ఎంత బాగుండు అన్నంత బాధ తన మీద తనకే అసహ్యం కలగసాగాయి. ఇంతసేపు ఆ పిల్ల కళ్లల్లో పేరుకుంటూ వచ్చిన అసురులు టపటపా బుగ్గల మీదకి జారసాగాయి. అది చూసిన శ్రీధర్ గుండెలు విచ్చిపోసాగాయి. ఎవరికి బాధ కలిగినా, ఎవరికి దుఃఖం కలిగినా ఆ నిజాన్ని బయటపెట్టవలసిన సమయం ఆసన్నమైంది. అది నేను చెప్పను అని తను భీష్మించుకుని కూర్చుంటే ఈవిడ మనవణ్ణి తీసుకుని వెళ్ళిపోతుంది. మరో సంబంధం వాళ్ళకైనా చెప్పకుండా తప్పించుకోవడం సాధ్యం కాదు. కానీ జ్యోతి ముఖం వంక చూస్తూ ఆ పిల్లకి కనపడేలా తను కూర్చుని ఆ నిజం చెప్పడం తన వల్ల కాదనిపించింది. మెల్లగా లేచి వెళ్ళి తన కర్చీఫ్తో ఆ పిల్ల కళ్ళు తుడిచి ఆ అమ్మాయి సోఫా వెనకగా నిలబడ్డాడు. నోరు పెగుల్చుకోవడానికి ప్రయత్నించాడు. అది పెగలకపోగా ఆపాదమస్తకం కంపిస్తున్నట్లుగా అనిపించి తను కింద పడిపోకుండా ఆసరాగా ఉండడానికా అన్నట్లు జ్యోతి రెండు భుజాల మీద చేతులు వేసి ఆనుకొని నిలబడ్డాడు. ఒక్కసారి గొంతు సవరించుకున్నాడు. బాధగా నిట్టూర్చాడు. చివరికి మెల్లగా మొదలుపెట్టాడు. పిన్నిగారు, నా మొదటి భార్య సుజాతని మీరు చూడకపోయినా బహుశా వినే ఉంటారు. ఆమెది లోకోత్తర సౌందర్యం, అమృతంలాంటి హృదయం. అన్నీ ఇచ్చిన భగవంతుడు ఆమె ఆనందాన్ని మాత్రం చూడలేకపోయాడు. విధి ఆమెతో ఆడుకుంది. ఆమెని నిర్దాక్షిణ్యంగా వంచింది. పెళ్లి కాకముందే ఒక భయంకరమైన వలయంలో చిక్కుకుని గర్భవతయింది. ఆ సమయంలో ఆత్మహత్యకి పాల్పడకుండా తప్పించి ఆదుకుంటానని మాటిచ్చిన తండ్రి అకాల మరణానికి గురయ్యాడు. ఇంకా తల్లి ఆమె స్వంత ఊరు విడిచి దేశాటనం బయలుదేరి ఈ బిడ్డని ప్రసవించాక ఈ ఊరి అనాథ శరణాలయంలో అప్పగించారు. ఇంకా దాంతో ఆమె కళంకం మాసిపోయినట్లే భావించేవారింకొకరైతే ఆమె తల్లి కూడా అలాగే భావించింది. తిరిగి స్వగ్రామం వెళ్ళిపోదామని అక్కడికి వెళ్ళి కూతురికి పెళ్లి ప్రయత్నం చేస్తానని అంది. కానీ సుజాత అంగీకరించలేదు. లోకానికి వెరిచి బిడ్డని పరిత్యజించిన ఆ బిడ్డ మీద మమకారం చంపుకోలేకపోయింది. తన ఇష్టానికి వ్యతిరేకంగా తల్లి కావలసొచ్చిన నవమాసాలు మోసి కన్న బిడ్డని మరవలేకపోయింది. అందుకే మధ్య మధ్య వెళ్ళి ఆ బిడ్డని చూసుకుంటూ ఇక్కడే ఉద్యోగం చేయడం ఆరంభించింది. ఆమె పనిచేస్తోంది మా కంపెనీలోనే. ఆ సందర్భంగా నేను ఆమెని చాలాసార్లు చూడడం, చివరికి నన్ను పెళ్లి చేసుకోమని అడగడం జరిగింది. అలాంటి సమయంలోనే ఆమె తల్లి గుండె జబ్బుతో ఆసుపత్రిలో చేరడం, సుజాతకి ఇక ముందు ఎలాంటి భయం లేదు అని ఆమెను నేను వివాహం చేసుకుంటానని మాటిచ్చాక ఆవిడ నిశ్చింతగా కళ్ళు మూయడం జరిగింది.
అయితే సుజాత మాత్రం ఈ పెళ్లికి ఒక రకంగా అంగీకరించలేదు. చివరికి ఒక బలహీనమైన క్షణంలో ఆమె ప్రలోభానికి లొంగి వివాహానికి అంగీకరించింది. పెళ్ళయ్యాక కూడా ఆమె సంతోషంగా ఉండలేకపోవడం చూసి మొదట తల్లి మీద బెంగేమో అనుకునేవాణ్ణి. చివరికి నేను పదే పదే అడగడం వల్ల, ఈ రహస్యం తన గుండెల్లో ఇముడుచుకునే శక్తి లేకపోవడం వల్ల ఒకనాడు నాకంతా చెప్పేసింది. నాకు విపరీతంగా కోపం వచ్చింది. ఆమెని పరిత్యజించాలి అనే నిశ్చయానికి కూడా వచ్చాను. కానీ చివరికి ఆ ఆవేశపు పొంగు అణిగి నిదానంగా ఆలోచించుకుంటుంటే నా ప్రవర్తన నాకే సిగ్గువేసినట్లయింది. జరిగిపోయిన తప్పులో ఇద్దరు వ్యక్తులకు భాగం ఉంది. అందులోనూ ఇది సుజాత ఇష్టానికి వ్యతిరేకంగా ఆమెని బలాత్కరించి లొంగదీసుకోవడం జరిగింది కనుక ఈ ప్రత్యేకమైన సందర్భంలో తప్పంతా అవతలి వ్యక్తిదే అని చెప్పొచ్చు. అయితే అతను నిశ్చింతగా భార్యాబిడ్డలతో ఎక్కడో హాయిగా బ్రతుకుతూ సంఘంలో పెద్ద మనిషిగా చలామణి అవుతూ వీలైతే మరికొంతమంది అమాయకుల జీవితాల్ని నాశనం చేయగల ఉత్సాహంతో ఉన్నాడు. తప్పు లేకపోయినా ప్రకృతి విధించిన శిక్షకి పాత్రురాలయ్యి మానసికంగా కుంగిపోయింది సుజాత. అసలే అవమానంతో వ్యధతో కుంగిపోతున్న ఆమెని నేను కూడా అసహించుకుని శిక్షించిన ప్రకృతికి కొన్ని స్వతసిద్ధమైన లక్షణాలున్నాయి. మనుషుల పరిస్థితుల్ని అర్థం చేసుకునే అవకాశం లేనివారి పట్ల జాలి చూపించగలిగే అవకాశం కానీ దానికి లేదు. ఒక విధంగా చెప్పాలంటే మానవత్వం లేని ఒక జడ పదార్థం లాంటిదది. ప్రకృతి శిక్షించింది కదా అని వివేకము మానవత్వం ఉన్న మనిషి కూడా, మంచి చెడు ఆలోచించగలిగే శక్తి ఉన్న మనిషి కూడా ఆమె మీద పగ సాధించడం కంటే అక్రమము అన్యాయము మరొకటి ఉండదనిపించింది. కేవలం మానవత్వం ఉన్న మనిషిగా ప్రవర్తించగలిగిన నన్ను గురించి ఎక్కువగా చెప్పుకోవడం గొప్ప కాదు గాని నేను సుజాత కోసం చేయగలిగిందంతా చేశాను. అప్పటికి మా నాన్నగారు బ్రతికున్నారు. మళ్ళా ఆయనకి ఈ విషయాలన్నీ చెప్పి సుజాతని కించపరచడం ఇష్టం లేక జ్యోతికి ఒక ఆయా దగ్గర పెరిగే ఏర్పాటు చేశాను. ఎంత చేసినా సుజాత మనసు కోలుకోలేదు. తన శరీరం మాలిన్యమైపోయింది అనే ఒకే ఒక్క బాధతో అహర్నిశలు కృంగిపోయి చివరికి ఆ వ్యధకే ఆహుతైపోయింది అంటూ ఒక్క క్షణం ఆగి కళ్ళు తుడుచుకున్నాడు. చెంపల మీద కారుతున్న కన్నీటిని తుడుచుకోవడం కూడా మరిచిపోయింది రాజేశ్వరి. పదనైనా వెళదాం అంటూ లేచింది దమయంతమ్మ. జ్యోతి రెండు చేతుల్లోనూ ముఖం దాచుకుని ఏడుస్తూ ఉండిపోయింది. పిన్నిగారు అంటూ శ్రీధర్, అత్తయ్యగారు అంటూ రాజేశ్వరి దమయంతమ్మ దగ్గరకు రాబోయారు. వద్దు బాబు, ఇంక మీరేం చెప్పకండి, ఇప్పటికైన దాంతోనే సిగ్గుపడి చేస్తున్నాను అని వాళ్ళని చేదరించుకుని ఇంకా లేవేంరా అంటూ మనవణ్ణి ఒక కసురు కసిరింది. అది కాదమ్మమ్మా అంటూ ఏదో చెప్పబోయాడు. ఇంకా ఏంట్రా, ఆయన చెప్పిందంతా విన్నాక కూడా ఇంకా ఇక్కడ ఉండాలనిపిస్తోందా? నా మాట కొంచెం విను. విస్మయంగా మనవడి ముఖం వంక చూసిన దమయంతమ్మ ఏదో చటుక్కున స్ఫురించినట్లయ్యి, అయితే ఒరే, ఈ సంగతి గాని నీకు ముందుగా తెలుసా అని అడిగింది. తెలుసు, ఇష్టమయ్యి వచ్చాను అన్నాడు గిరిధర్ స్థిరంగా. ఓరి దౌర్భాగ్యుడా, నా చేతిలో పెరిగి పెద్దవాడవైన నీకు ఇంత కుడి ఎడమా తెలియకుండా ఎలా పోయిందిరా? నీ ఇష్టం, నువ్వుంటే ఇక్కడే ఉండు, నేను వెళుతున్నాను అంటూనే వీధిలోకి నడిచిందావిడ.
ఆవిడ్ని వారించాలని కూడా అనిపించలేదు రాజేశ్వరికి. ఆమె చెవుల్లో గింగురుమంటున్నవి గిరిధర్ మాటలొక్కటే. మానవ రూపాల్లో అవతరించిన దైవ స్వరూపాల్ని చూస్తున్నట్లు భర్తని గిరిధర్ని చూస్తూ నిలబడిపోయింది. ఆవిడ ఒక్కరూ వెళ్ళిపోవడం బాగుండదు, పదనాయనా, నేనొచ్చి మిమ్మల్ని దేవుడి చూస్తాను అన్నాడు శ్రీధర్ గిరిధర్ భుజం మీద చేయి వేసి. నేను మళ్ళీ వచ్చి మీ దర్శనం చేసుకుంటాను. ఇప్పుడు మేము వెళతాంలేండి, మీకెందుకు శ్రమ? మళ్ళీ దారిలో ఆవిడ ఏదైనా గొడవ చేసిందంటే మీ ముఖం చూడగల ధైర్యం కూడా నాకుండదు. అసలు నా తెలివి తక్కువతనం వల్లే ఇదంతా జరిగింది. బాధగా శ్రీధర్కి క్షమార్పణ చెప్పుకుని ముందుకు నడిచాడు గిరిధర్. డ్రైవర్ వచ్చి మిమ్మల్ని దింపుతాడు, ఇది మాత్రం వద్దనడానికి వీల్లేదు అన్నాడు శ్రీధర్ పోర్టికోదాకా వస్తూ.